భారత్ పాక్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో భారత్ జట్టు పాకిస్తాన్ని చిత్తుగా ఓడించేసింది. బౌలింగ్లోనూ బ్యాటింగ్లోనూ అద్భుతమైన ప్రదర్శన చేసి వాళ్ళు ఎన్ని కుట్రలు పడినప్పటికీ కూడా అవి తిప్పికొట్టింది. దాంతో సెమీఫైనల్స్ నుంచి బయట వెళ్ళిపోయి ఇక అసలు అడుగు పెట్టకుండానే లీగ్ దశ నుంచి నిష్క్రమించింది. అదే సమయంలో పాకిస్తాన్ జట్టు తమ మిగతా గేమ్స్ ఆడటం కోసమని ఇక్కడ ఆ, వాళ్ళు మళ్ళీ తిరిగి పాకిస్తాన్ గడ్డపైన, అంటే దుబాయ్ నుంచి వాళ్ళు పాకిస్తాన్ గడ్డపైన అడుగు పెడుతున్న సమయంలో వాళ్ళకి ఊహించని పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. అయితే కనీసం వాళ్ళ లగేజ్ని కూడా పాకిస్తానీ క్రికెట్ బోర్డుకి సంబంధించిన యాజమాన్యం కానీ లేకపోతే అక్కడ ఎయిర్పోర్ట్కి సంబంధించిన వాళ్ళు కానీ కనీసం దేకను కూడా దేకలేదు. దానికి తోడు ఒక ఆ, ఒక పాత కంటైనర్లో ఒక గోడౌన్లో వేసేసినట్టుగా వాళ్ళ సామాన్లు వేసేయడమే కాకుండా ఇక అక్కడ ఎయిర్పోర్ట్లో భారీగా జనాలు ఆ, అక్కడంతా కూడా నిరసనలు చేయడం మొదలుపెట్టారు. పాకిస్తానీ ఆటగాళ్ళని పాకిస్తాన్ గడ్డపైకి రానివ్వకండి అంటూ ఎయిర్పోర్ట్ చుట్టుము చుట్టుముట్టు అంతా కూడా బాగా ఆందోళన చేపట్టారు. దాంతో అక్కడికి రంగంలోకి దిగిన పోలీసులు కొంతవరకు చెల్లాచెదరు చేశారు. ముఖ్యంగా బాబర్ అజంని షాహీన్ అఫ్రిదితో పాటుగా రిజ్వాన్, ఇమామ్ వీళ్ళ నలుగురిని చాలా దారుణంగా ట్రోలింగ్ చేశారు. ఇక ఆ తర్వాత కనుక చూసుకున్నట్టయితే ఇక బాబర్ అజం అయితే బయటికి రాగానే తన మీద గుడ్లు, టమాటాలు కూడా కొట్టడం జరిగింది. షాహీన్ అఫ్రిదికి కూడా అలాంటి పరిస్థితి ఎదురైంది. ఎయిర్పోర్ట్లో ఉన్నంత వరకు సేఫ్గా ఉన్న వాళ్ళు బస్ ఎక్కిన తర్వాత వాళ్ళ బస్ని కూడా అడ్డుకోవడం జరిగింది. ఇదంతా చూసి ఇంకా పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా పాకిస్తాన్ జట్టు మీద గుర్రుగానే ఉన్నారు కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.